హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా pant cutting చూపిస్తాను. మనకి డ్రెస్సెస్ మీద కింద ప్యాంట్ వేసుకుంటాం కదా, అది డ్రెస్ది. అయితే నేను బ్లౌజ్కి ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో సగానికి ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ అన్నీ నా వైపుకున్నాయి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి. అయితే రైట్ సైడ్ నుంచి ఉన్న ఒక క్లాత్ని లెఫ్ట్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేశాను అనమాట. మొత్తానికి మనకి 4 లేయర్స్ అయితే ఉంటాయి. ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకుంటాయి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉంటాయి. ఇలాగా మనం ఫోల్డింగ్ చేయటం వల్ల ఒకేసారి మనకి రైట్ లెగ్ అదేవిధంగా లెఫ్ట్ లెగ్ రెండు కూడా ఒకేసారి కట్ అవుతాయి అన్నమాట. అర్థమైంది కదా? ఫోల్డింగ్స్ మాత్రం ఖచ్చితంగా మన వైపుకే ఉండాలండి, ఆపోజిట్లో మొత్తం కూడా ఓపెన్స్ ఉండాలన్నమాట. ఇలా నీట్గా పెట్టేసుకోండి. చూడండి, చూస్తున్నారు కదా నేను ఎలాగైతే పెట్టుకున్నానో అలాగా ఇలా నీట్గా సదిరేసుకుని ఫస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ కొలత వచ్చేసి హైట్ అండి, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు, ఆ తర్వాత వచ్చేసి కిస్తా. కిస్తా అంటే మనకి నడుము దగ్గర నుంచి కింద వరకు అనమాట. మీకు తెలుసు కదా, నేను చూపిస్తాను చూడండి. కింద మనం 1.5 ఇంచ్ అయితే వదిలేయాలి, మనం ఫోల్డింగ్ చేసుకోవాలి కింద. మనకి పేపర్ క్యాన్వాస్ అయినా సరే లేకపోతే పేపర్ స్ట్రిప్తో అయినా సరే ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అక్కడ నుంచి నాకు హైట్ వచ్చేసి, అంటే అదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది కదా, అక్కడ నుంచి వచ్చేసి 41 ఇంచెస్ హైట్ వచ్చేసి 41 అండి, కరెక్ట్గా వచ్చేసింది. అయితే నాకు మళ్ళీ ఎలాస్టిక్ జాయిన్ చేయడానికి 2 ఇంచెస్ అయితే కావాలి పైన, దానికోసం నేను సపరేట్గా క్లాత్ తీసుకుని జాయిన్ చేసుకుంటాను. కింద జాయిన్ చేయకూడదండి, మళ్ళీ మన కాళ్ళ దగ్గర కనిపిస్తుంది. సో ఇలాగే స్ట్రేట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. పైన మనకి జాయింట్ పడుతుందండి ఎలాస్టిక్ కావాల్సినంత. ఇప్పుడు మనకి హైట్ 41 కదా, కిస్తా హైట్ అంటే నడుము దగ్గర నుంచి కింద వరకు 16 ఇంచులు అయితే వచ్చింది. 16 ఇంచులు కూడా మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా మనకి విడ్త్ వచ్చేసి, అంటే మనకి కాళ్ళ విడ్త్ వచ్చేసి 16 ఇంచులు వచ్చిందండి. నేను ఆది ప్యాంట్ నుంచి ముందుగానే కొలతలు తీసి పక్కన పెట్టుకున్నాను, చూపిస్తాను చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనకి హైట్ ఇంపార్టెంట్, నడుము లూజు. మీరు ఎలాస్టిక్ వేసుకుంటే నడుము లూజు కావాలి, లేదనుకుంటే మీరు నాడా పెట్టుకుంటే అవసరం లేదు. ఇక్కడ నుంచి చూడండి కిస్తా హైట్ వచ్చేసి 16 ఇంచులండి. అదేవిధంగా లూజ్ వచ్చి కూడా ఫోల్డింగ్ మీద 16 ఇంచులు, ఇలా ఫోల్డింగ్ మీద 16 ఇంచులు తీసేసుకున్నాను. అదేవిధంగా కిస్తా హైట్ కూడా 16 ఇంచులు, ఇక్కడ 16 ఇంచులు, ఇక్కడ కూడా ఇలాగా లూజ్ వచ్చేసి 16 ఇంచులు అనమాట. సో పైన మనకి క్లాత్ యాడ్ చేసుకోవాలి హైట్ని బట్టి. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఒక్క 1 ఇంచ్ అంతా లోపలికి ఒకటి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే మనకి కిస్తాలాగా షేప్ రావాలన్నమాట. మనకి ఉన్న దాంట్లోనే ఒక 1 ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ వేసుకోవాలి మన వైపుకి. ఇది అయిపోయింది. ఇప్పుడు కాళ్ళ లూజ్ వచ్చేసి 7 ఇంచులు. సో ఇది వచ్చేసి కరెక్ట్ మార్కింగ్ అనమాట. మనకి ఖర్చు కోసం 1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. ఇలాగా ఖర్చు కోసం 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలాగా 1 ఇంచ్ అయితే తీసేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసుకున్న కాళ్ళ దగ్గర నుంచి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాం కదా, అలా కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇది వచ్చేసి మొత్తం కూడా నడుము లూజు. దీంట్లో మనకి ఎలాస్టిక్ వేస్తాం కాబట్టి కరెక్ట్గా నడుము లూజు కన్నా ఒక 5 ఇంచులు తక్కువ ఎలాస్టిక్ తీసుకోవాలన్నమాట. సో నేనైతే ఎలాస్టిక్ వచ్చేసి 30 ఇంచెస్ తీసుకున్నాను. సో అయిపోయిందండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి, అంతే. సో ఇలా కట్ చేసుకుని కుట్టుకున్నామంటే మనకి ప్యాంట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పైన నాకు అతుకు పడుతుంది ఒక 2 ఇంచెస్ వరకు. ఎలాస్టిక్ వేయడానికి కావాల్సినంత ఖర్చు కావాలి. కింద ఆల్రెడీ ఖర్చు ఉంది కాబట్టి సరిపోతుంది. ఇది వచ్చేసి నేను ఈ క్లాత్ నేను పైన ఎలాస్టిక్ కింద వేస్తున్నాను అనమాట. కట్ చేసుకోండి 4 లేయర్స్ ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా 4 లేయర్స్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా ఇది కట్ చేసుకోండి. ఒక 2 ఇంచెస్ వరకు, మీకు హైట్ని బట్టి అనమాట, 2 ఇంచెస్ వరకు చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మనకి పైన జాయిన్ చేసుకున్న తర్వాత ఎలాస్టిక్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పాకెట్ వేయమన్నారు అందుకుని. అయితే నాకు రైట్ సైడ్ మాత్రమే కావాలి కాబట్టి మనకి ఒక ఫోల్డింగ్ మీద ఒక లేయర్ తీసుకుంటే సరిపోతుంది. సో ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉందన్నమాట. నాకు జాయింట్ పడుతుంది ఫోల్డింగ్ వైపుకి, జాయింట్ వేసుకుంటే ఫోల్డింగ్ వస్తుంది. పొడుగు వచ్చేసి నేను 16 ఇంచులు తీసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి 16 ఇంచులు, ఇటు సైడ్ వచ్చేసి 7 ఇంచులు తీసుకుంటున్నాను లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్కి 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి లైట్గా 7 ఇంచుల దగ్గర ఇలాగా షేప్ ఇవ్వాలన్నమాట, ఇలాగా అంతే. ఇది వచ్చేసి మనకి పాకెట్, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. మనం స్టిచ్చింగ్ చేసేసుకున్నామంటే ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.